पकड़ो, अच्छा पकड़ो, नीचे गिरे तो पकड़ो पूरा अपना पूरा उसमें से।
कर दिया, चालू करूं?
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ మార్చు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది బండి మారుతి బెలెనో ఆల్ఫా వేరియంట్. ఇలా సిగ్మా, డీటా, జీటా, ఎల్ఫా నాలుగు ఉంటాయి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సిక్స్టీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. Second owner, Delhi number, N O C invoice అన్నస్తే ఎనభై ఏడు వేల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. రైట్ సైడ్ డిక్కీ దగ్గర చిన్న డిక్కీ డోర్ దగ్గర చిన్న డెంట్ ఉంది. Two thousand fifteen October, two thousand sixteen January registration, two thousand thirty one వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, top end model, alpha variant ఇది. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది, బంపర్ ఇడ్స్ పెట్టి. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఉంది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్, బానట్ రిప్లేస్ కాలేదు, బానట్కి ఎక్కడ పాన పెట్టలేదు. Right side apron original, right side chassis okay ఉంది. ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నెక్స్ట్ ఆ బ్లూ కలర్, టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ఈ door original, four power windows, power steering, central locking system ఉంటుంది. పుష్ బటన్ వచ్చింది. కేవలం ఎనభై ఏడు వేల ఒక వంద పది కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒకటి డౌట్, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, చెక్ చేసుకోర్రి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, Android music system, Bluetooth connection ఉంది, రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. సీట్ కవర్లు కొత్త వేసిర్రు. రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు జనవరి registration. Maruti Baleno diesel alpha top end model. Customer ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రేట్ అయితే ఎక్కువనే. గ్లాసులు ఒరిజినల్. డిక్కీ ఈ ప్లేస్లో ఇక్కడ టచ్ అప్ అయింది సార్, ఇక్కడ ఇక్కడ చిన్న ఎడ్జు. నాకు తెలిసి టైల్ ల్యాంప్ కూడా చేంజ్ అయి ఉంటుంది, లేకపోతే వేరే టైల్ ల్యాంప్ దీనికి వేసి ఉంటుంది. బంపర్లు అయితే పెయింట్ అయినాయి, క్లియర్ కనబడుతుంది. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, స్టెప్నీ వాడలేరు. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు, స్టెప్నీ అయితే సీల్ ఉంది. రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్, మారుతి బెలెనో ఆల్ఫా, ఈ సీల్ టైర్ ఉంది. కస్టమర్ ధర నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతుంది. ఇది బండి స్టోరీ సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ టూ ఫోర్ సెవెన్ నాకే కాల్ చేయరి, తమ్ముళ్ళకి ఏకురి, వాళ్ళకి బండ్ల గురించి నాలెడ్జ్ లేదు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.